ఐదు వేల కోట్లతో ఈ ఎంపీకి నీకు భాగస్వామ్యంతో ఒక ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టులో కృష్ణా జలాలు తీసుకొచ్చి ఇక్కడ పోస్తాడంట. బ్యానర్లు పెట్టుకున్నారు సిగ్గు శరం లేకుండా. కృష్ణా జలాలు తీసుకొచ్చినంత వరకు ఓటు అడగమని. వెయ్యి ఇంకా రెండు నెలలు ఉంది. ఒక్క చుక్క శ్రీనివాసపురం ముక్కు ఏమన్నా ఒక చుక్క నీళ్ళు వచ్చినాయా? కృష్ణా జలాలు వెలిగల్లు ప్రాజెక్టుకు వచ్చినాయా? అన్నమయ్య డ్యామ్ కొట్లాడు కొట్టుకొని పోయి ఇప్పటికి ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే అంటే సిగ్గు శరం ఉందా? కనీసం నిర్వాసితుల కన్నా డబ్బులు పే చేసిందా? కాలనీలు కట్టినాడంట, కాలనీలు. బినామీలకు దొంగలకు నువ్వు కాలనీలు కట్టిస్తే సరిపోతుందా? హౌసింగ్ పైన ఎంక్వైరీ చేస్తే గతంలో కట్టిన బిల్లులకన్నిటికీ కూడా దొంగ బిల్లులు చేసుకున్నారు మీరు. గతంలో కట్టిన ఇళ్లకు చంద్రబాబు నాయుడు హయాంలో ముఖ్యమంత్రిగా ఉండి ఆఖరి రెండు సంవత్సరాల్లో ఇళ్లకు బిల్లులు పే పే చేయకుండా ఆపుకున్నారు మీరు. కాంట్రాక్టర్లకు ఎవ్వరికి బిల్లులు పే చేయలే ఈరోజు కూడా. అభివృద్ధి చేసినావు అని చెప్తారు. ఏం అభివృద్ధి చేసినాడో అర్థం కావడం లేదు. మైనారిటీలకు రిజర్వేషన్ ఇచ్చిందంట ఈ ప్రభుత్వం. నేను సంతోషపడతా. రాజశేఖర రెడ్డి ఏదో మైనారిటీ డిఎస్సి ఇవ్వలే, రోస్టర్ ఫామ్ లో మిగిలిపోయిన పోస్టులు ఇంతవరకు ఫిలప్ చేయలే, రిజర్వేషన్స్ ఇచ్చేసిన అంటే ఏం లాభమయ్యా నీ రిజర్వేషన్లు? ఉద్యోగాలు ఇవ్వకపోతేవి ఏదో రాజకీయంగా నాలుగు కౌన్సిలర్లు లేకుంటే ఒక ఆ పనో ఈ పనో ఇస్తే మైనార్టీలు అంతా బాగుపడిపోతారా? ఏ ఒక ఒకటన్నా చెప్పేదానికి సిగ్గు శరము మానం ఉండాలి. ఆయన రాజశేఖర రెడ్డి గారు రెండు మూడు స్కీములు పెట్టిపోయినారు, సంతోషము, మేమెవరము డిస్ప్యూట్ చేయడంలే. ఆరోగ్యశ్రీ ఈరోజు ఏం చేసినాం? వెయ్యి కోట్లు బకాయిలు ఉంటే డబ్బులు కట్టలేకుండా నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ మానేస్తాండాయి. ఏ రోగి పోయినా మీరు డబ్బు కట్టి చేయించుకోండి అంటాడే. దీనికి సమాధానం చెప్తావా? ఫీజు రీయింబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి ఆ రోజు పెట్టి గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా కాలేజీలకు పోతా అంటే ఈ రోజు ఏ కాలేజీలో కూడా వీళ్ళు డబ్బులు కట్టలేక పూర్తి స్థాయి డబ్బులు కడితే కానీ మేము సర్టిఫికెట్లు ఇవ్వమని యాజమాన్యం మొండికేస్తే ఆస్తులు అమ్మి అతను పోయి ఫీజులు కడతాడు. ఒకప్పుడు ఈ భద్రత ఎంత చక్కగా ఉండింది మొన్నటిదాకా. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఫీజు రీయింబర్స్మెంట్ కొలాప్స్ అయిపోయింది, ఆరోగ్యశ్రీ కొలాప్స్ అయిపోయింది. నువ్వు ఏమి అభివృద్ధి చేసినావు అని సిగ్గు లేకుండా చెప్పుకుంటావు? నాలుగు పథకాలకు నాలుగు బటన్లు నొక్కి నేనేదో నలుగురికి ఏదో ఒకటి ఇచ్చినానంటే సరిపోతుందా? అంతకంటే ఎక్కువ సంక్షేమం పోయిన ఐదేళ్లలో జరిగినాయి, తెలియదా నీకు?
చంద్రన్న బీమా ఎట్లాంటిది? బ్రహ్మాండమైన కార్యక్రమం అది. ఐదు లక్షల వరకు ఒక ఎవరికైనా యాక్సిడెంట్ అయితే డబ్బు వచ్చేది. అట్లాంటి సర్వనాశనం చేసి ఇప్పుడు పెట్టినాం. దుల్హన్ ఏమైంది? దుకాన్ మకాన్ ఏమైంది? ఇట్లా చెప్పుకుంటా పోతే వందల స్కీములు, గతంలో ఉన్న స్కీములు అన్నింటినీ రద్దు చేసి, ఆ రోజుల్లో లక్ష రూపాయలు రెండు లక్షలు కూడా సబ్సిడీలు ఇచ్చి లోన్లు ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఒక్కరికన్నా లోను, ఒక్క లోన్ ఇచ్చి ఒక షాపును పెట్టించినామనే ఉందా? ఏదో పదివేల రూపాయలు తోపుడు బండ్లకు ఇస్తామంట, దాంతో సరిపోతుందా? అది మీరు ఎంపిక చేసిన లబ్ధిదారులకు, వాలంటీర్లకు తప్పనిచ్చి ఏరే ఉద్యోగాలు ఇచ్చిన పాపానే పోలే. పాపం ఐదు వేల రూపాయలు ఉద్యోగాలు అంటే నూట యాభై రూపాయలు నూట అరవై రూపాయలు రోజు కూలి ఇచ్చి వాళ్ళ దగ్గర పని చేయించుకుంటారు. పెద్దగా అభివృద్ధి చేసినారంట. ఇంకా దీన్ని ఏదో ఈ కలెక్టర్ను కూడా భలే పొగుడుతాడు, గిరీష భలే చేసినాడు అని నేను కూడా పేపర్ చదివినా. ఏ వర్క్కు కూడా టెండర్లు అనేది లేకుండా పూర్తి స్థాయిలో నాలుగు లక్షలు నాలుగు లక్షలు అని పెంచుకుంటా పోయి బిల్డింగ్లన్నీ కట్టినాం. ఇది ఎంత పెద్ద క్రైమో భవిష్యత్తులో నీకు తెలుస్తుంది. ఎందుకంటే నువ్వు ప్రజాప్రతినిధి కాబట్టి నువ్వు సరిపోయినావు, కానీ నీ వల్ల ఈ ఉద్యోగస్తులు అందరికీ ఉద్యోగాలు పోయే పరిస్థితులు వస్తాయి. వ్యవస్థలను సర్వనాశనం చేసిన పాపాలన్నీ నీకే చుట్టుకుంటాయి.
అలా కలెక్టరేట్ భూములు.
చెప్పాడు, బోర్డు వేసుకున్నారు, మూడు వేల రూపాయల మూడు వేల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు అంట. ఒక లిఫ్ట్ వంద కోట్లది కంప్లీట్ చేయకుండా కాంట్రాక్టర్ దగ్గర డబ్బు తీసుకుంటే వాడు పారిపోయినాడు. నూలివీడు, చీమల చెరువుపల్లె ఇట్లా గ్రామాలు, మాధవరం వీటికన్నిటికీ నీళ్లు వచ్చే కార్యక్రమం అది, దాని failure. Drinking water scheme Madhavaram వరకు మేము ట్యాంకులన్నీ కట్టిస్తే దానికి పెయింట్ వేసుకున్నాడు. కనీసం పైప్ లైన్ కంప్లీట్ చేసి నీళ్ళన్నా వదలాలి కదా. మంచినీటి ఎద్దడి తీవ్రంగా ఉంటే ఇంతవరకు దానికి పట్టించుకునే పాపాన్ని పోలే. నూట ఎనభై కోట్లతో వాటర్ గ్రిడ్ టెండర్లు పిలిచింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో, మొత్తం కొలాప్స్ చేసినావు. ఇప్పుడు కట్టిన వంద పడకల హాస్పిటల్ కూడా నీకు దమ్ముంటే ఆ జీవోని తీసి ప్రజలకు పత్రికలకు చూపి, ఏ డేట్ ఉందో కూడా తెలుస్తుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జీవో. నీకు దమ్ముందా? తీ ఆ డేట్ తీ బయటికి, లేదా నేను తీసి చూపిస్తా. ఫ్రస్ట్రేషన్ అయిపోయింది, ఓటమి భయంలో ఉన్నారు. మీ ముఖ్యమంత్రి నేను సంతోషంగా దిగిపోతా అని చెప్తాడు. ఆయన కడుపు నిండింది, బ్రహ్మాండమైన దోపిడీ జరిగింది, తరతరాలకు కావాల్సిన సంపద అంతా వచ్చింది, సంతోషంగా దిగిపోతాడు. ఎందుకు దిగిపోడు ఆయన? ఆయన లక్ష్యం నెరవేరింది, ఆనందంగా ఉంది ఆయన కార్యక్రమం. ప్రజలకు ఆయన చేయాలని ఏం లేదు కదా. మూడు రాజధానులు, జిల్లా పైన కూడా మాట్లాడతాడు సిగ్గు శరం లేకుండా. జిల్లాను మీరే తీసేస్తామని చెప్తారు, మళ్ళా మేమే తెచ్చినామని చెప్తారు, మళ్ళా తీసేస్తామని చెప్తారు.
ఈ దగల్బాజీ రాజకీయం ఇదంటే క్వశ్చన్లు మీరే, ఆన్సర్లు మీరే, వేరే వాళ్ళు ఎవరు వేయరు. ఇది జిల్లా ఇక్కడి నుంచి పోయే సమస్య లేదు. అమరావతి పోయినట్టే ఉంటుంది ఈ జిల్లా పోతే. అమరావతిని మార్చినారా? మీతో అయిందే? జిల్లా కూడా ఎవరితో కూడా మార్చేదానికి శక్తి లేదు. RAYACHOTY జిల్లా కేంద్రంగానే ఉంటుంది. దీంట్లో మీ డ్రామాల దయచేసి ఆడకుండా ఆపండి. ప్రతిరోజు డ్రామాలు ఆడి లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తే ఇంకా అంతకంటే దరిద్రం లేదు. ఇప్పటికి పదహైదు సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యే, ఆ మూడు మండలాల్లో మీ నాయన ఒక ఐదేళ్ళు ఎమ్మెల్యే, ఇరవై సంవత్సరాలు మీరు ఎమ్మెల్యే. అందుకే మీ దయ వల్ల మొత్తం వాటర్ గ్రిడ్ అంతా అయిపోయింది, అన్ని ఊర్లకు రోడ్లు వచ్చేసినాయి. సిగ్గు శరం ఉండాల. అధికారము అపోజిషన్ అని చెప్పేది ఒక మంత్రి ఎమ్మెల్యే, ఒక ఉద్యోగం ఎమ్మెల్యే అంటే ప్రజలు ఓట్లేసి గెలిపించిన వ్యక్తి ఎమ్మెల్యే. అపోజిషన్లో ఉన్ని అధికారంలో ఉన్ని నీ వ్యవస్థలను కాపాడాల్సిన బాధ్యత నీది, అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నీది. మర్చిపోయి దోపిడీకి పాల్పడి ఈరోజు ఇవన్నీ మాట్లాడుతుంటారు.
ఉన్న కలెక్టరేట్ భూముల్లో భూముల వ్యవహారం పైన
చిట్టా ఇప్పినారయ్యా, చిట్టా ఇప్పినారు. కలెక్టరేట్ భూములు ఇవి అవినీతి జరిగిందన్నారు, ఆన్లైన్ చేయలేదు, కలెక్టర్ దాన్ని క్యాన్సిల్ చేసినాడు, ఆమెను ఎవరినో సస్పెండ్ చేసినాడు, రిజిస్టర్ చేసిన ఆమెను. ఆ తర్వాత మళ్ళా ఇమ్మీడియట్గా ఆమెను మళ్ళా ట్రాన్స్ఫర్ చేసి అదే సీట్లో కూర్చోబెట్టినారు. ఎందుకంటే వీళ్ళు చెప్పినారు కాబట్టి ఆయన చేసింది. అదే నేను చెప్పింది, వ్యవస్థలను నాశనం చేసిన ప్రక్రియలో భాగంగానే అవినీతి అధికారులను అందరినీ నీ చుట్కారం పోస్టు చేయించుకొని వాళ్ళ ద్వారా చేసిన కార్యక్రమమే ఈ కలెక్టరేట్ భూముల అక్రమ రిజిస్ట్రేషన్. జగన్మోహన్ రెడ్డిది ఆయన ఇష్టపడతాడేమో వీళ్ళందరినీ, మనమేం చేస్తాం దానికి? ఇట్లా ఎమ్మెల్యేలు, అందుకే ఆయన ఆయన అవినీతి ప్లస్ వీళ్ళ అవినీతి రెండు కలిసే కదా ఈరోజు ట్రాన్స్ఫర్లు జరిగేది. ఈ ఊరు కాకుండా ఆ ఊరికి పోరా నాయనా సరిపోతావు, నువ్వు కొత్త ముఖంగా ఉంటావు, నాలుగు ఓట్లు వేస్తారేమో, ఈడైతే వేయరేమో.
ప్రతిపక్ష పార్టీలో నలుగురు వచ్చారు. ఆ నలుగురికి చంద్రబాబు పరుగు పందెం పెట్టాడు.
ఈ నలుగురు ఎక్కడి నుంచి వచ్చినారు? నిన్ను అసహించుకొని మీ నాయకుడి మీద ఏహ్యాభావంతో, మీ నాయకుడి పనితీరు సరిగా లేక, మీ నాయకుడు నాయకుడుకున్న సకల రోగాల్లో వీడికొచ్చి చెప్పేదానికి ప్రయత్నం చేస్తుంటారు. మేము ఎవరు వచ్చినా ఆహ్వానిస్తాము, మా పక్కన కూర్చోబెట్టుకుంటాము. మీ వాళ్ళు మా దగ్గరికి పరిగెత్తి వస్తుంటారు తప్ప నుంచి మేమేమి మీ పార్టీలోకి ఎవరు రాలే, మాకు పరుగు పందెం ఏమీ లేదు ఈడ. మీరు వస్తాంటారు, మేము చూసుకుంటాను. పరుగు పందెం ఏముంది ఇక్కడ? పరుగు పందెం ఉంటే ఈవేళకు చాలా చాలా ఉండు, పరుగు పందాలు ఏం లేవు ఈడ. నువ్వు సృష్టిస్తే అది పరుగు పందెమా? మీ దాయాలే వచ్చినాడు వీడికి, మీ అన్న మీ చిన్నాయన.
అక్కడ చెప్పినాడు మా మీటింగ్లో చంద్రబాబు నాయుడు దగ్గర కండవా వేసుకునేప్పుడు, జగన్మోహన్ రెడ్డికి ఇరవై ఐదేళ్లు సేవ చేస్తే కనీసం ఆఫీసులకు కూడా ఎంటర్ కాలేదు, ఎంటర్ కాలేకపోయినా అని వాళ్ళ భావన ఆయనే తిట్టుకున్నాడు, మేమేం తిట్టలే. కాబట్టి మీ వాళ్ళని మీరే తిట్టుకునే రోజులు వచ్చినాయి, మీరు తిట్టుకుంటా అంటారు, మా పైన ఎందుకు ఆపాదిస్తారయ్యా?
మేము చేసిన అభివృద్ధి చూపిస్తాము. టీడీపీ కాలంలో చేసిన.
అదే చూపిమన్నా, నువ్వు చేసిన అభివృద్ధి డిఎస్పీ ఆఫీసు నా కళ్ళకు కనపడింది, నువ్వు చేసిన అభివృద్ధి ఆడుండే గెస్ట్ హౌస్, ఈ డివైడర్కి పక్క పక్క రాళ్లు నాటింది, రాళ్లు కనిపించింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నువ్వే కదా అభివృద్ధి చేస్తాండేది, అది ఏమైందో ప్రజలకు అందరికీ తెలుసు, నువ్వే సమాధానం చెప్పు. నాసి రకంగా సిమెంట్ రోడ్లు అదరాబదరాగా ఎన్నికల ముందు వేసే కార్యక్రమం నీది. ఇదేదో నాలుగేళ్ల ముందే స్టార్ట్ చేసి వేసిండొచ్చు కదా, ఇప్పుడు డ్రైనేజ్ కోసం మళ్ళా పగలగొట్టాలా? ఏం అభివృద్ధి చూపిస్తావు? కృష్ణా జలాలు ఒక చుక్క నీళ్లు తేలేను, ఇంకా నీ బ్యానర్ రోడ్డు మీద ఉందంటే ప్రజలు నవ్వుతా ఉండరు. కృష్ణా జలాలు నీళ్లు మేము తెస్తాము, పారిస్తాము. వందల కోట్ల అవినీతి మూట కట్టుకున్నారు. ఎవడో తెలంగాణలో ఉండే ఒక ఎంపీ, ఒక ఇప్పుడు మంత్రి, అతనికి ఇక్కడ వర్క్లన్నీ ఇచ్చేసి మేము నీరు చెట్టు కింద చేసిన పది లక్షల రూపాయల పనులు ఇప్పుడు డెబ్బై లక్షలు ఎనభై లక్షలకు రికార్డ్ చేసినారు. మూడు వందల కోట్ల రూపాయల పనుల్లో రెండు వందల కోట్ల అవినీతి ఉంది. డెబ్బై శాతం ప్రజల ధనం దుర్వినియోగం అయిపోయింది అక్కడ. ఇది నిజం కాదా? నిజ నిర్ధారణ కమిటీ వేస్తావా? ప్రసోలను పెడతావా? అఖిల పక్షాన్ని పిలిచి నువ్వు వేస్తావా? నువ్వే అధికారంలో ఉండేది, రేపు పొద్దున్నే వేయి, ఇంటిలో అవినీతి జరిగిందో లేదో తేలిపోతుంది. రిటైర్డ్ ఇంజనీర్లను పిలుస్తాం, ఎస్టిమేట్లు అన్నీ చెక్ చేస్తాం. ఇంతకంటే ఇంకా దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. ఫ్రస్ట్రేషన్ మోడ్ అయిపోయింది, సమయం అయిపోయింది మిత్రమా. మీ అంగడి క్లోజ్, ఏమీ లేదు ఇక్కడ. మీరు క్లోజ్ చేసుకుంటున్నారు, వీలు లేక మా పైన ఆరోపణలు చేస్తున్నారు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నూటికి నూట యాభై శాతం నిజాలే చెప్పినాడు తప్ప నుంచి ఇంకొకటి కాదు. ఇది అన్నమయ్య జిల్లా ఇసుక కాదా? బాలరాజపల్లి నుంచి వచ్చే ఇసుకే అన్నమయ్య జిల్లాది కాదా? అన్నమయ్య జిల్లా కలెక్టర్ లేడా? అక్కడి నుంచే కదా ఇక్కడికి టిప్పర్లు వచ్చింది. రెండు వేల రూపాయల నుంచి రెండు నాలుగు వేల రూపాయల వరకు ఇసుకను ఒక్క సంవత్సరంలో పెంచినారు. నేనే ప్రత్యక్ష సాక్షి, నా దగ్గర ఆ రసీదులు ఉన్నాయి. నేను ఈ ఇల్లు కట్టుకునేటప్పుడు రెండు వేలతో తోలించుకున్నా ఈ మార్కెట్ యార్డ్ నుంచి. ఈ ఇల్లు పూర్తి అయ్యేటప్పటికి నాలుగు వేలు అయింది తొమ్మిది నెలల్లో.
దోపిడీ కాక ఏంది ఇది? అంటే అంత పెట్రోల్ డీజిల్ పెరిగిపోయినాయా? టైర్లన్నీ పెరిగిపోయినాయా? ప్రభుత్వమే కదా ఇసుక తీసుకొచ్చి ఆడ దించింది, ఏ ప్రైవేట్ వాడా? మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఇసుకను ఆఫ్లైన్లో అమ్ముకున్నారు. ఇసుక లేదు RAYACHOTIలో అని బకాయిచ్చేది ఎందుకయ్యా? సిగ్గు శరం ఉండాలి. మార్కెట్ యార్డ్ నిండా ఇసుక ఆడ నుంచి వచ్చింది, అది అక్కడి నుంచే కదా వచ్చింది. మన జిల్లాదే ఇసుక, నదులు మన జిల్లాయే. అభివృద్ధికి ఇప్పుడు లంచం తీసుకునే వాడికి ఏమన్నా రసీదులు ఉంటాయా ఎక్కడన్నా?
మీరు చర్చకు సిద్ధమా? అభివృద్ధిలో అభివృద్ధి చేసినామని చెప్పి మీరు ఏమైనా చర్చకు సిద్ధమా?
ఇది చర్చే, ఇదంతా ఇప్పుడు పెట్టిందే చర్చే.
వాళ్ళు వాళ్ళు అడగరు. మీరు ప్రెస్ పరంగా
ఇది పెట్టింది చర్చే. అతను ప్రెస్లో మాట్లాడినా నేను ప్రెస్లో మాట్లాడతాను, మళ్ళా ప్రెస్లో మాట్లాడు మళ్ళా మాట్లాడతాను. ఇది చర్చే, దీర్ఘకాలిక చర్చ. ఎలక్షన్ అయిపోయిందాక చర్చ. మీ అవినీతి నేనే చెప్తాను. సిగ్గు శరం ఉంటే టెండర్ డీటెయిల్స్ ఆన్లైన్లో పెట్టండి. మేము ఈ రోజు టెండర్ పిలిచినాము, దీనికి ఫలానా కాంట్రాక్టర్ టెండర్ వేసినాడు, ఈయన రెండు పర్సెంట్ లెస్ చేసినాడు, లేదంటే ఐదు పర్సెంట్ ఎక్సెస్ వేసుకున్నాడు, ఈయన ఇంత తొమ్మిది నెలల కాలంలో ఇది కట్టినాడు. ఒక బిల్డింగ్ కట్టాలంటే సామాన్యమైన పని కాదు కదా. వితౌట్ టెండర్ కట్టలేవు కదా. అదేమన్నా చిన్న రిపేర్ రోడ్డా రెండు లక్షలది మూడు లక్షలు చేసుకునేదానికి?
అది మున్సిపల్ బాడీ మీటింగ్ పెట్టుకుని చేసుకుంటారు కదా, ఎమ్మెల్యేకి ఏం సంబంధం?
ఎవడు పెట్టినా మున్సిపల్ బాడీకి ఆ హక్కు లేదు.
ఎమ్మెల్యేకి సంబంధం లేదు.
ఎమ్మెల్యేకి ఎందుకు సంబంధం లేదయ్యా?
మున్సిపల్ బాడీ
ఎమ్మెల్యే ఒక మెంబర్ దాంట్లో, తెలుసా నీకు?
మున్సిపల్ బాడీ మీటింగ్ పెట్టుకొని వాళ్ళు
మళ్ళీ ఆయన మెంబర్ అయ్యా, ఎక్సెప్షన్ మెంబర్. రూల్స్ రెగ్యులేషన్స్ తెలియవా? టెండర్ పిలిచాలని బాధ్యత లేదా? నామినేషన్లో ఒక బిల్డింగ్ కట్టేస్తావా? రేపొద్దున కూలిపోతే ఆ బిల్డింగ్ ఎవడు దానికి దిక్కు? నా నాలుగు లక్షల రూపాయలకు ఎస్టిమేట్లకు నువ్వు జవాబుదారీ చెప్తావా? ఎవడు మెయింటెనెన్స్ దానికి? రెండు సంవత్సరాలు మినిమం, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు బిల్డింగ్ కాంట్రాక్టర్ మెయింటైన్ చేయాలి. ఈరోజు కాంట్రాక్టర్ ఎవరు, ఆ టెండర్ ఎవరు, ఆ టెండర్ కండిషన్స్ ఎవరో చెప్పమంటాను అంతే. నేనేమనలే. నువ్వు అవినీతి పరులు కాదు, అది ఇస్తే బయటికి ప్రజలే చెప్తారు ఎవరు అవినీతి పరులు. నీ స్టేట్ గెస్ట్ హౌస్కి టెండర్లు పిలిచినావా? ఓసారి చెక్ చేసుకోండి, ఎంతకు పిలిచినావు, లాస్ట్కి ఎంత అయింది.
మీ ప్రభుత్వంలో ఏం అభివృద్ధి చేసినా?
సీసీ రోడ్లు వేసినాం, వీధి లైట్లు పెట్టినాం, మంచినీటి సమస్య కోసం శాశ్వతంగా కృషి చేసే దానికోసం గ్రిడ్, వాటర్ గ్రిడ్ శాంక్షన్ చేసినాం. ఇట్లా చెప్పుకుంటూ ఈ ప్రధాన రోడ్డు అంతా మా హయాంలో కంప్లీట్ చేసినాం.
కొంచెం ఆయన వేయలేకపోయినాడు.
ఆయన అదేది RAYACHOTI నుంచి పీలేరు వరకు వేసినాం.
కానా కదా
ఈరోజు RAYACHOTI నుంచి ఎంపల వరకు వేసుకోలేకపోతాను, నాలుగేళ్ళు అవుతుంది.
టౌన్లో ఒక వంద మీటర్లు రెండు వందల మీటర్లు మీరే
తానా కాడ నువ్వే సాక్ష్యము, పెద్ద నువ్వు.
ఐదేళ్ళు
అది ఇవాళ కంప్లీట్ చేసి ఆ డ్రైన్ పూర్తి చేయలేకున్నావు. ఐదేళ్ళు నీకు టైం ఇచ్చినాం మళ్ళా. ఏమబ్బా నువ్వు పెద్దగా అభివృద్ధి చేసావు, నీతో మేము చర్చించాలనా? సిగ్గు శరం మానవుడేవంతా చర్చిస్తారు కానీ ప్రతి ఒక్కరితో కూడా చర్చించాలంటే ఏడవుతుంది? ఆత్మ పరిశీలన చేసుకోండి, మేము నిజంగా మంచి చేసినామా చెడ్డ చేసినామా. ఈ నాలుగు ఐటమ్లు చూపించి కాదు. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ప్రజలకు పెద్ద ఉపయోగపడుతుంది. Traffic police station, state guest house, D S P office, walking track, అంతా అవినీతే కదా. ఆడ కూడా అవినీతే. ఆ ఊరు బయట ఏదో అది ఏదో కడతాను, ఎకో పార్క్ అంట,
ఎక్కువ
నగరవనం
నగరవనము.
మన
ఆడాడ ఇంకోటి అదేంది శిల్పారామము.
స్టేడియం.
అసలు ఆ శిల్పారామం దాని ముఖం చూసి రాకుండా ఎట్లుంది?
ఏం
అదేమన్నా స్థలమా? శిల్పారామానికి సరిపోయే స్థలమా?
దాని పక్కన భూములు కొనుక్కొని
ఏదో ఒకటి చేయాలా? ఆ పక్కన భూములు వాళ్ళ వాళ్ళు ఉండే దానికి రేట్ రావాలని,
అందువల్ల దాన్ని అన్ని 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 డెవలప్ పేర్లు అన్ని చేసి
ఈ పక్క రేటే ఆ పక్క రేటే అన్నీ. ఇదంతా ఒక విషవలయం, మొత్తం అంతా లోపల దోపిడీ చేసే కార్యక్రమంలో భాగమే ఇదంతా.
రెండు మూడు వందల ఎకరాలు పంచినామని చెప్పారు.
అది కథ మిత్రమా, నీకు అన్నీ తెలుసు. ఏం చేస్తాము? ఏమి చేయలేము మేము.